బాగుంది అనగానే రెండో వారు, మూడో వారు, లక్షల మంది, కోట్ల మంది బాగుంది అనుకుంటూనే ఉంటారు. అంటే తానా అంటే తందానా అనడంలో మన ఇండస్ట్రీలో కాదు, జనాలకు కూడా అలవాటైపోయింది. అంతా ఎందుకంటారా? బాహుబలి పేరెత్తితే తెలుగు సినిమా ప్రేక్షకులు చాలా గర్వంగా ఫీల్ అవుతారు. తెలుగు సినిమా స్థాయిని పెంచిన సినిమాగా చెప్పుకుంటారు. ఈ సినిమా విమర్శించిన వాళ్ళు లేకపోలేదు, కానీ మెజారిటీ జనాలు మాత్రం దీన్ని ప్రైడ్ ఆఫ్ టాలీవుడ్ గా చెప్పుకుంటారు. అయితే లెజెండరీ యాక్టర్ కైకాల సత్యనారాయణ మాత్రం ఈ సినిమా గొప్పతనం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. నిజాన్ని ఆయన స్టైల్లో కరెక్ట్గా అడిగారు. సినిమా అంటే భారీ సెట్టింగ్స్ వేసి గ్రాఫిక్స్ చేసేస్తే, బాగా ఖర్చు పెట్టేస్తే గొప్ప సినిమా అయిపోతుందా అని ప్రశ్నించారు. ప్రముఖ సీనియర్ నటుడు సత్యనారాయణ గారు ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ బాహుబలి సినిమా గురించి ప్రస్తావించారు. బాహుబలి సినిమాలో గొప్పేముంది, అందులో కథ ఏంటి? వెరీ సింపుల్, మూడు సెంటెన్సుల్లో చెప్పుకునే స్టోరీ అది. ఆ భారీ సెట్లు, గ్రాఫిక్స్ అంతే. ఇది వరకు మేము వీటిని ట్రిక్స్ అనేవాళ్ళమంటూ చెప్పుకొచ్చారు. అంతేకాని దానికి అందమైన పేరు పెట్టి గ్రాఫిక్స్ అని కొన్ని కోట్లు పెడతారు దాని మీద. ఆ గ్రాఫిక్స్, ఆ సెట్లు, కాస్ట్యూమ్ తప్ప దాంట్లో ఏముందండి? మన మార్కెట్కు అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందో చెప్పండి అన్నారు. ఐదు వందల కోట్లు పెడితే ఐదు వందల పిక్చర్లు తీయొచ్చు. ఎన్ని సంవత్సరాలు, మన జీవితాంతం దాకా తీయొచ్చు. ఇలాంటివి మనం ఎన్నో ఇంగ్లీష్ సినిమాల్లో కూడా చూసాం. అసలు నిజానికి అప్పుడున్న టెక్నాలజీతోనే ఇలాంటివి తీసేవాళ్ళు. మేమైతే అలాంటి సెట్లు ఎప్పుడో చూసేసాం. ఆ గ్రాండియర్ ఇవాళ ఆ గ్రాండియర్ మనకెందుకు ఉపయోగపడుతుందంటారు? దీనివల్ల సొసైటీకి ఏం ఉపయోగం అన్నారు కైకాల సత్యనారాయణ గారు. కేవలం గ్రాఫిక్స్ని కోట్లని పెట్టి సినిమా తీసి అది మన తెలుగు స్థాయిని పెంచిందని ఎట్లా అనుకుంటారు అని అన్నారు. అంతేకాదు, బాహుబలిని బిచ్చగాడి సినిమాతో కూడా కంపేర్ చేశారు. బిచ్చగాడి సినిమా ఇప్పటి జనరేషన్కి ఓ మెసేజ్. చిన్నగా వచ్చిన ఆ సినిమా బడా హిట్ అయింది. ప్రొడ్యూసర్కి బోలెడంత లాభం వచ్చింది. మరి అది పిక్చర్ కాదా అన్నారు సత్యనారాయణ. అంతేకాదు, శాతవాహన సినిమా కూడా పిక్చరే కదా, అందులో నీతి ఉంది, చారిత్రాత్మక విషయం ఉంది. ఇప్పటి జనరేషన్కి అది ఎంతో అవసరం. అంటే ఇప్పుడున్న జనాల ఉద్దేశం ఏంటంటే, ఇంత భారీగా తీసి ఇంతింత కళ్ళు జిగేలమనిపించేలా సెట్లు వేస్తే అది గొప్ప పిక్చర్ అయిపోతుందనా, ఇండస్ట్రీకి పేరు ప్రఖ్యాతులు వచ్చాయనా అని అన్నారు కైకాల సత్యనారాయణ గారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.